అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ రాధా మాధవి, నెల్లూరు నుండి. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ మేనిఫెస్టోను ఎలా ప్రకటిస్తారు, దాన్ని ఎలా అమలు చేస్తారు అనేది ఓ మూడు విడతలుగా చెప్పుకుందాం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఈనాడు బ్యానర్ హెడ్డింగ్ వచ్చింది, కోటి మందికి ఉపాధి. కోటి మందికి ఆయన ఉపాధి కల్పించాడా? కల్పించి ఉంటే ఈ పాటికి అసలు నిరుద్యోగం అంటూ ఉండేదా? తర్వాత రెండు వేల పద్నాలుగులో బాబు వస్తే జాబు గ్యారంటీ, ఇంటింటికి ఒక ఉద్యోగం. ఇంటింటికి ఒక ఉద్యోగం వచ్చిందా? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారి. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో మరో మేనిఫెస్టో సూపర్ సిక్స్, దీంట్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తారు. ఇరవై లక్షలు కాదు కదా, ఆయన యాభై వేల ఉద్యోగాలు కూడా ఇవ్వలేడు. ప్రతిసారి మోసం, దగా, ప్రజలను అలివి కాని హామీలు ఇచ్చి మోసం చేసి బుట్టలో వేసుకుని అధికారాన్ని అనుభవించడమే ఆయన అజెండా. ఆయన హామీలను రెండు వేల ఇరవై నాలుగులో టర్నింగ్ పాయింట్ ఈ ఎలక్షన్స్ మనకి. ఈసారి మాత్రం దయచేసి ఎవరు నమ్మకండి.